ప్రాజెక్టులు కూడా సూపర్ క్రిటికల్ టెక్నాలజీ సబ్ క్రిటికల్ టెక్నాలజీ అంటే నేను సింపుల్గా చెప్పదలుచుకున్నాను అధ్యక్ష సబ్ క్రిటికల్లో నువ్వు బొగ్గు పోసి ఉత్పత్తి చేస్తే బూడిద బొచ్చడు వస్తుంది విద్యుత్ తక్కువ వస్తుంది అధ్యక్ష కాలుష్యం ఎక్కువ వస్తుంది అధ్యక్ష సో కాలుష్యాన్ని నియంత్రించడానికి విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచడానికి బూడిదను తగ్గించడానికి ఆ కాలం జల్లిన సబ్ క్రిటికల్ టెక్నాలజీని ఆపేసి సూపర్ క్రిటికల్లో బూడిద తక్కువ విద్యుత్ ఎక్కువ కాలుష్యం నియంత్రించవచ్చు అని సూపర్ క్రిటికల్కి వెళ్ళమని మన్మోహన్ సింగ్ గారు కేంద్ర ప్రభుత్వం చట్టం తీసుకొచ్చింది చట్టం తీసుకొచ్చి కట్ ఆఫ్ డేట్ కూడా ఇచ్చింది రెండు వేల పదకొండులో చట్టాన్ని చేసినప్పుడు రెండు వేల పదమూడు ఆఖరి వరకు ఇవన్నీ కూడా మార్చాలి కొత్తయని ఈ పీరియడ్లో ఇండియా బుల్స్ అనే గుజరాత్ కంపెనీ బీహెచ్ఎల్ పర్చేజ్ ఆర్డర్ ఇచ్చి కొనుగోలు చేసినాక యాక్ట్ మారింది యాక్ట్ మారినాక వాళ్ళు అక్కడ ప్రారంభించలేకపోయారు అది అక్కడ ఉండిపోయింది వాళ్ళు వెనక్కి వెళ్ళి బీహెచ్ఎల్ను మేము కట్టిన పైసలు మాకు వాపస్ ఇవ్వండి అని అడిగింది అప్పుడు బిహెచ్ఎల్ ఏమన్నది మీరు పర్చేజ్ ఆర్డర్ ఇచ్చిండ్రు మేము ఆల్రెడీ మిషన్లు తయారు ఆడ పెట్టినాం ఇప్పుడు మీ డబ్బులు మీకు వెనక్కి ఇవ్వడానికి లేదు మిగతా బ్యాలెన్స్ కూడా మాకు కట్టాల్సిందని వాళ్ళు అన్నారు అప్పుడు బిహెచ్ఎల్ని ఏం చేయాలంటే ఎవడైనా తలమాసినోడు ఎవడైనా రాష్ట్రాన్ని దిగమింగటోడు దొరికితే వా బక్రాగాన్ని తీసుకొచ్చి మాకు అప్పచెప్పు ఆ బక్రాగాన్ని నెత్తి మీద ఇవన్నీ పెడతాం నువ్వు నీ పైసలు తీసుకొని పోని అప్పుడు ఆ బక్రా ఎవరైనా అంటే అక్కడ మాట్లాడటా అని అయ్యిండు కమిషన్లకు ఇండియాబుల్ నుంచి వెయ్యి కోట్లు మెక్కి కాలం జల్లిన సబ్ క్రిటికల్ టెక్నాలజీని బిహెచ్ఎల్ నుంచి మేము కొనుగోలు చేస్తామని వీళ్ళు వెళ్ళి ఒప్పందాలు చేసుకున్నాక వీళ్ళు పేమెంట్లు బిహెచ్ఎల్ చేస్తే బీహెచ్ఎల్ ఇండియా బుల్స్ గుజరాత్ కంపెనీకి పైసలు వాపసు ఇచ్చింది అధ్యక్ష అంటే ఇండియా బుల్స్కు వీళ్ళకు మధ్యలో జరిగిన ఒప్పందం జరిగిన అవినీతి లావాదేవీలు చీకటి వ్యాపారాలు దాంట్లో భాగంగానే ఇండియా బుల్స్ కంపెనీని అవుట్ చేయడానికి వీళ్ళు బిహెచ్ఎల్ దగ్గరకు పోయి కాలం జల్లిన టెక్నాలజీని నామినేషన్ బేసిస్ మీద బిహెచ్ఎల్కి ఇచ్చి తెచ్చింది అధ్యక్ష ఎన్ని నెలలలో వీళ్ళు కంప్లీట్ చేస్తాం రెడీగా ఎక్విప్మెంట్ రెడీగా ఉంటే రెండు వేలు పద్దెనిమిది నెలల్లో పూర్తి చేస్తాం అన్నట్టు ఉన్నారు అధ్యక్ష ఒకసారి ఆ రికార్డు కూడా మళ్ళీ ఇస్తాను నే ఆ రోజు అన్నాడు ఇక్కడి నుంచే మేము అర్జెంటుగా తెలంగాణలో విద్యుత్ కోతల్ని నివారించడానికి ఈ సబ్క్రిటికల్ టెక్నాలజీని కూడా మేము తీసుకున్నాం అవసరమైతే ఎంత ఎన్ని వేల కోట్లు ఖర్చు అయినా తెలంగాణకు మేము విద్యుత్ చేయదలుచుకున్నాం అని చెప్పి ఇచ్చిండ్రు అధ్యక్ష కానీ భద్రాద్రి కొత్తగూడెంలో నిర్మించిన భద్రాద్రి పవర్ ప్రాజెక్ట్ ఎన్ని ఏళ్ళకి కూర్తయింది అధ్యక్ష ఇవాళ కూడా నీళ్ళలో నీళ్ళు వస్తే నీళ్ళలో మునుగుతుంది అధ్యక్ష కట్టాల్సింది ఎక్కడ కట్టాలను అక్కడ కట్టలే తీసుకోవాల్సిన అనుమతులు తీసుకోలే పర్యావరణ అనుమతులు పర్యావరణ అనుమతులు తీసుకోకపోవడం వల్ల ఎన్జిటి పదహారు మంది అధికారులను ప్రాసిక్యూట్ చేయమని ఆర్డర్ ఇచ్చింది అధ్యక్ష వీరు పుణ్యమా అని పనిచేసిన అధికారులు జైలుకు పోయే పరిస్థితి వస్తే ఇవాళ రిటైర్ అయినరు వాళ్ళు బిచ్చమెత్తుకొని తిరిగే పరిస్థితి వచ్చింది అధ్యక్ష వీళ్ళు చేసిన తప్పుడు పనికి సో ఇవాళ భద్రాద్రి కూడా దాదాపుగా ఏ ఆరున్నర కోట్లకు పర్ మెగావాటు ఉత్పత్తి చేయాల్సింది పది కోట్ల రూపాయలకు అంచనా పెరిగింది వెయ్యి కో వెయ్యి మెగావాట్ల విద్యుత్ ప్రాజెక్ట్ ఆరు వేల మెగా ఆరు వేల కోట్ల రూపాయలతో పూర్తి చేయాల్సింది ఇవాళ దాని అంచనా పదివేల కోట్ల రూపాయలకు పెరిగింది రెండేళ్లలో పూర్తి చేయాల్సిన పని ఎనిమిదేళ్ళు పట్టింది అధ్యక్ష ఇది వీళ్ళ ఘనకార్యం యాదాద్రి సేమ్ బిహెచ్ఎల్కి ఇచ్చి బిహెచ్ఎల్ నుంచి వెనకంగా సివిల్ వర్కులు మొత్తం వాళ్ళ బినామీలకు టెండర్లు ఇప్పించుకొని వేల కోట్ల రూపాయల కుంభకోణం పాల్పడ్డారు అధ్యక్ష ఇవాళ ఇట్లాంటి తప్పుడు పనులు చేసి ఈ తప్పుడు పనుల మీద ఇవన్నీ ఎవరికి తెలియదు అనుకుని అక్కడి నుంచే నిలబడి బుకాయించు బుకాయిస్తే నేను అయ్యా మరి మీరు ఇంత నిజాయితీ పనులు కదా చంద్రుని సొంత తమ్ముళ్ళు కదా మీరు మీకు ఒక మంచి అవకాశం ఇచ్చినాం నిరూపించుకోండి మీకంటే ఇంతకంటే మంచి అవకాశం ఏమి ఉంటుంది మీరు నిరూపించుకోండి అని విచారణకు ఆదేశించిన అధ్యక్ష వారి కోరిక మేరకు ఆదేశించిన మేము అనలే మేము చెప్పినాం ఏ అవినీతి జరిగిందని మా వెంకటరెడ్డి గారు చెప్పినారు సరే వారి నెంబర్లు ఎక్కువ తక్కువ చెప్పారు వాస్తవం తెలిసిన ఆయన ఆ నెంబర్ ఒప్పుకుంటలేడు పొడి వెంకటరెడ్డి గారు పదివేలు ఇరవై వేల కోట్లు అన్నాడు వారు ఏం చెప్పాలి మేము ఇరవై వేల కోట్లు తినలేదా పదిహేను వేల కోట్లు తిన్నాము మేము అట్లా కాదు మేము సత్యారాయణ వారసులం నిజం చెప్తామని తిన్న పదివేలు ఎంతో చెప్పాలే కదా అధ్యక్ష మొత్తం విచారణకిచ్చి లైన్ పెట్టి కమిషన్ చేయడమే నువ్వు నోటీసులు ఇచ్చి క్రనలాజికల్గా విద్యుత్ రంగ నిపుణులు రఘుతో సహా పోయి మొత్తం వివరాలు అక్కడ ముందలు పెట్టినాక వీళ్ళకి అర్థమైపోయింది ఏమని మేము దొరికిపోయినాం మా దోపిడి బయటపడ్డది మేం గ్యారెంటీగా జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి కమిషన్ మీదనే ఆరోపణలు చేసి కమిషన్కు వ్యతిరేకంగా కోర్టుకు పోయారు అధ్యక్ష ఏమని అసలు విచారణే వద్దని విచారణ కావాలనేది వాళ్ళే ఇప్పుడు మాట్లాడుతున్న మాజీ మంత్రి గారే విచారణ అడిగిండు వాళ్ళ మాజీ ముఖ్యమంత్రి గారు నాకు విచారణ వద్దు ఎందుకంటే సెగదలగానే ఆయన వద్దని కోర్టుకు పోయింది కోర్టు ఏమన్నా అధ్యక్ష చివరికి కమిషన్ విచారణ జరగాల్సిందే మీకు అభ్యంతరం ఉన్న చైర్మన్ గారిని మేము మారుస్తున్నాము అని అన్నాడు ఇప్పుడు ఆ వాస్తవాలు విచారణలో ఉండగా మేము బిహెచ్ఎల్కి ఇస్తే ఎట్లా తీసుకుంటామని అడుగుతుండ్రా అధ్యక్ష బిహెచ్ఎల్ సివిల్ పండ్లు ఎప్పుడన్నా చేసింది అధ్యక్ష వాళ్ళకి అనుభవం ఉందా బిహెచ్ఎల్ హెవీ ఎలక్ట్రికల్ లిమిటెడ్ కంపెనీ అధ్యక్ష ఎలక్ట్రికల్ మెకానికల్ ఎక్విప్మెంట్ మాత్రమే వాళ్ళు తయారు చేస్తారు వాళ్ళు సివిల్ పనులు చేయరు ఎప్పుడు కూడా ఏ పవర్ ప్రాజెక్ట్ కూడా బిఓపి అంటారు నేను మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష బ్యాలెన్స్ ఆఫ్ ప్లాంట్ వర్క్ సివిల్ వర్క్లు మొత్తం టెండర్లు పిలుస్తారు వీళ్ళ తెలివితేటలు అంతా ఇక్కడనే ప్రదర్శించిన అధ్యక్ష మొత్తం గంపగుత్తగా బిహెచ్ఎల్కి ఇచ్చారు బిహెచ్ఎల్ నుంచి మళ్ళీ టెండర్లు పిలిచేసి యాజ్ ఇట్ ఈజ్ ఎస్టిమేటెడ్ రేట్లతోనే పద్దెనిమిది పర్సెంట్ లెస్సులో కాంపిటీషన్ చేసిన బిహెచ్ఎల్కు కు అంచనా రేట్లకు ఇచ్చారు ఇవాళ నలభై వేల కోట్లు అయింది అధ్యక్ష నలభై వేల కోట్ల మీద పద్దెనిమిది పర్సెంట్ అంటే ఎంత పోయినట్టు అధ్యక్ష దాదాపుగా ఎనిమిది వేల కోట్లు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి విద్యుత్ శాఖకు ఇవాళ నష్టం వచ్చింది ఎవరు బాధ్యత తీసుకోవాలి అధ్యక్ష దీనికి దోపిడీ చేసిన వాళ్ళు కాకపోతే ఎవరు తీసుకుంటారు అధ్యక్ష ఇవాళ తెలంగాణకు స్టీకట్లు లేవు అంటే ఆనాడు సోనియా గాంధీ గారు మన్మోహన్ సింగ్ గారు మనకు యాభై మూడు పాయింట్ నాలుగు ఆరు శాతం ఇచ్చిండ్రు ఆంధ్రప్రదేశ్లో రాజు వేస్తామంటే ఇవాళ ఆయన లేడు దయాకరావు గారు నేను దయాకరావు గారు వెళ్ళి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి మీరు ఒకవేళ తెలంగాణకు అదనంగా ఇచ్చిన విద్యుత్తు మీద మీరు కోర్టులో వేసి తెలంగాణకి ఏదైనా నష్టం జరిగితే ఇది తీవ్రంగా పార్టీకి నష్టం జరుగుద్ది మీరు కేసు వేయడానికి వీలు లేదు అని చెప్పి ఆనాడు మేము అందరం కలిసిపోయి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని మీరు కేసు వేయడానికే లేదని కొట్లాడి ఆపించింది మేము అధ్యక్ష ఆయనేందో ఆయన గురువు ఈయన ఈయన గురువు ఆయన గురువులకు పంగనామాలు పెట్టే లక్షణం మీది మేమెప్పుడు కూడా ఎవరితోనైనా కా తెలంగాణలో ఏందో అధ్యక్ష ధూపం మీద వస్తే ఎవరైనా గిలాసను మంచినీళ్ళు ఇస్తే కూడా వాళ్ళని గుర్తుపెట్టుకుంటాం అధ్యక్ష మనము పదేళ్ళు ఇరవై ఏళ్ళు కలిసి పనిచేస్తే సహచరులుగా ఉన్న మన వాళ్ళని మనం అగౌరవపరచాలని ఎక్కడన్నా ఉందా అధ్యక్ష వాళ్ళకంటే తిన్నింటి వాసాలు లెక్క పెట్టే లక్షణం ఉంది నాకు అట్లాంటి లక్షణం లేదు అధ్యక్ష నేను మిత్రులను మిత్రుల చూస్తా సహచరులను సహచరుల లాగా చూస్తా పెద్దవాళ్ళని గౌరవించే సంస్కారం మా తల్లిదండ్రులు మాకు నేర్పిన మీలాక మీలాగా ఎవరు అవకాశాలు ఇస్తే ఏ ఇంట్లో మీకు భోజనం పెడితే ఆ ఇంటి వాసాలే లెక్క పెట్టి ఆ ఇంటికే నిప్పు పెట్టే ఆలోచన మీకుంటుంది అధ్యక్ష అది మీ లక్షణం మీ బ్లడ్లుంది మీ డిఎన్ఏనే అది ఎవరు నమ్ముతే వాళ్ళను మోసం చేసే లక్షణం ఇది కాబట్టి మళ్ళొకసారి ఏదైనా మీరు అంశాల ప్రాతిపదికన మాట్లాడుండ్రీ వివరాల మీద ఈరోజు సగం రాత్రి కానీ చర్చిద్దాం అన్ని రికార్డులు తీసుకొని వస్తా అధ్యక్ష నేను మొత్తం రికార్డులు సభలో పెడదాం తప్పు విధ పట్టించే విధంగా తప్పుడు ఆరోపణలు చేసే విధంగా మాట్లాడుతూ ఎవరు చూసుకుంటూ ఊరుకోరు మీ వాదన ఏందో కమిషన్ ముందలు చెప్పండి ఇవాళ సాయంత్రానికల్లా కోరుకున్నారు కదా మీ నిజాయితీ ఇవాళ సాయంత్రానికల్లా మీకు కమిషన్ చైర్మన్ నియమిస్తాం మా ఉప ముఖ్యమంత్రి గారు అనుమతులు సాయంత్రానికంతా కొత్త చైర్మన్ కూడా అపాయింట్ చేపిస్తా అధ్యక్ష నిన్నమన్న అసెంబ్లీ సమావేశాలలో ఉండి నిర్ణయం తీసుకోలేదు ఎట్లాగ వారు గుర్తు చేసిరు విచారణకు కొత్త చైర్మన్ను నియమిస్తా అధ్యక్ష రాష్ట్రంలో ఎందుకు అంతగానో ఆవేశపడ్డాడు ఎందుకు మళ్ళీ జైలు జీవితం గుర్తు చేసుకుంటున్నాడు చెర్లపల్లి జైలు జీవితం వారికి అనుభవం కాబట్టి మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటున్నట్టున్నాడు పాపం మళ్ళీ ఎక్కడ ఎట్లా గాడికి వస్తాం అనుకుంటున్నాడేమో మళ్ళీ అక్కడికి వస్తా అనుకుంటున్నాడు గుర్తు చేసుకుంటున్నాడు అధ్యక్ష మా జ్ఞాపకాలు మాకుంటాయి వారి జ్ఞాపకాలు ఉంటాయి మాకు కూడా నాకు కూడా నాకు కూడా చెంచల్ కూడా జైలు గుర్తుంది అధ్యక్ష నాకు కూడా మీరాగ్రిక నేను చెప్తా కానీ వాళ్ళందరికీ నాకు కూడా చెంచల్ కూడా గుర్తుంది అధ్యక్ష ఎందుకంటే తెలంగాణ ఉద్యమం కొరకు జైలు పోయిన అనుభవాలు ఆయనకు చెర్లపల్లే గుర్తుంటుంది అధ్యక్ష ఆయనకు అదే గుర్తుండదు అధ్యక్ష పాపం మళ్ళా యాద్ చేసుకుంటుండు మళ్ళా యాద్ చేసుకుంటున్నాడు అధ్యక్ష ఎంత క్రోశంగా మాట్లాడిండు కూ అధ్యక్ష అధ్యక్ష వారు గొప్పలు చెప్తారు సూర్యాపేట రైస్ మిల్లులో దొంగతనం చేస్తే సూర్యాపేట మిల్లర్స్ పట్టుకొని సూర్యాపేట రైస్ మిల్లులో ఎవరిని చెట్టుకు కట్టేసిరో కూడా సూర్యాపేట చిన్న పిల్లగాని నిక్కరేసుకున్న పిల్లగాని అడిగినా చెప్తారు అధ్యక్ష మిగతా వివరాలు మా వెంకటరెడ్డి గారికి ఒక రెండు నిమిషాలు సమయం ఇస్తే వాళ్ళది ఎంత గొప్ప చరిత్రను ఎప్పుడెప్పుడు ఏమేం చేసిరో తాతలు ముత్తాతల నుంచి మొత్తం లెక్క చెప్తాడు అధ్యక్ష సార్ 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 ఒక సార్ సార్ ఈయన సార్ ఈయన చరిత్ర సార్ ఈయన చరిత్ర సార్ ఈ గ్రామానికి చెందిన ఈయన గ్రామానికి చెందిన మదన్మోహన్ రెడ్డి అని మాజీ సమితి ప్రెసిడెంట్ హత్య కేసులో ఏ టూ అధ్యక్ష అలాగే ఏ టూ అధ్యక్ష ఆ మర్డర్ కేసులో ఇంకోమనే వ్యక్తి హత్య కేసులో ఈయన వీళ్ళ నాయన ఏ సిక్స్ ఏ సెవెన్ ఆ తర్వాత రామిరెడ్డి హత్య కేసులో రామరెడ్డి హత్య కేసులో ఏ త్రీగా ఉండి తడిపారు చేసిన మా జిల్లా మా జిల్లాకెళ్ళి మా జిల్లాకి వెళ్ళి ఒక సంవత్సరం పాటు బహిష్కరించారు పోతూ పోతూ ఈ మర్డర్ చేసి దోసపాటి గోపాల ఇదే సభ్యులు ఇదే అసెంబ్లీలో ఎక్స్ఎమ్ఎల్ఏగా ఉండే ఆ పెట్రోల్ బంక్ లో ఎనభై వేల రూపాయలు దొంగతనం చేస్తే ఆ కేసులో ముద్దాయి అధ్యక్ష ఇంకొకటి రామారావు గారు ఎన్టీ రావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎక్సైజ్ ప్రొవిజన్ పెడితే దొంగ మందు కర్ణాటక మందు తీసుకొచ్చి పట్టుబడితే మిర్యాల కూడా పోలీస్ స్టేషన్లో ఇప్పటికీ కేసు ఉన్నది అధ్యక్ష ఈయన కేసులు చెప్తే అబ్బా ఈయన ఈయన గురించి మాట్లాడితే మా గౌరవం అవుతుంది అధ్యక్ష అందుకే రెడ్డి గారు మీరు మీరు మీ మీ చరిత్ర చెప్పాలంటే మీ యొక్క చరిత్ర కాదు ఆయన అంటే ఉద్యమాలు చేసినట్టారు సార్ చారు సార్ ఒక నిమిషం మీరు ఎందుకే భయపడుతురే ఆయన చరిత్ర చెప్తే భయపడుతున్నారు ఆయన చరిత్ర చెప్తే భయపడుతుంది సార్ ఆయన తెలంగాణ ఉద్యమం చేసినట్ట దొంగధనాలు కిరాయి అట్టెలు కిరాయి అట్టెలు దొంగధనాలు తప్ప మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి ప్లీజ్